వైసీపీ కీలక నేత అనాలనో, అంతా వైసీపీ అతనే అనాలనో, వైసీపీలో సకల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కొత్తగా కొన్ని వ్యాఖ్యలు చేశాడండి. ఆ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రిక కానీ సజావుగా నడిపే ఉద్దేశం వాళ్ళకి ఉన్నట్టు లేదు. ఈ అనుమానం తెలుగు ప్రజలందరికీ కనబడుతుంది. ఏడాది కిందటే జగన్ అక్రమాస్తుల కేసులో సాక్షికి రద్దయిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు అది ఏ పేరుతో నడుస్తుందనే విషయం ఎవరికీ తెలియదు. ప్రస్తుతానికి అధికారులు ఈ విషయం మీద ఆరా తీస్తా ఉన్నట్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కేంద్ర నిఘా వర్గాలు కూడా సాక్షి మీడియా ప్రసారాలపై నిఘా విచారణ అయితే ప్రారంభించారని చెప్తా ఉన్నారు. ఎప్పుడైతే అధికారం కోల్పోయారో సాక్షి పత్రిక 14 లక్షల ఉన్నటువంటి సర్క్యులేషన్ 5 లక్షలకు పడిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సచివాలయానికి, సచివాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి, ప్రతి వాలంటీర్కి, గ్రామంలో ఎంతమంది వాలంటీర్లు ఉంటే అంతమంది వాలంటీర్లకి. అందువల్ల గతంలో సాక్షి సర్క్యులేషన్ 14 లక్షలు పైగా ఉండింది. సాక్షి పత్రిక సర్క్యులేషన్ దారుణంగా పడిపోయింది. పైకి లేచే పరిస్థితి కనపడడం లేదు. సాక్షి పత్రికని నడిపే పరిస్థితి కనపరాకపోవడం వల్ల సాక్షిలో పనిచేయడానికి ఉద్యోగులు కూడా ఎవరూ ముందుకు రావడం లేదు. ముఖ్యంగా జర్నలిస్టులుగా ఉండి ఏదైనా మీటింగులకి సభలకి వెళ్తే కొడతారేమోనన్నటువంటి భయాందోళనలో సాక్షి జర్నలిస్టులు ఉన్నారు. సాక్షి పత్రికను వదిలించుకోవాలని చూస్తున్న పరిస్థితుల్లో ఈ వదిలించుకునే క్రమాన్ని రాజకీయంగా మైలేజీ పొందాలనే దుర్బుద్ధితో ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి ఏపీ ప్రజలు అనుమానం పడుతున్నారు. సాక్షి ఛానల్ ప్రసారాలు తొందరలో నిలిచిపోతా ఉన్నాయన్న విషయం అనే ప్రచారం కూడా జరుగుతూ ఉన్నప్పటికీ ఆ యాజమాన్యానికి కూడా ఆ సమాచారం స్పష్టంగా తెలుసు. సజ్జలతో పాటు మన ఈశ్వర సాక్షితో పాటు ఈ కొమ్మినేనితో పాటు అందరికీ తెలిసి అదేదో అమరావతి రాజధాని మహిళల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం వల్ల అమరావతి మహిళలను పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మధ్య చిచ్చుపెట్టే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. కొత్తగా అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న మొన్నటి వరకు కొమ్మినేని, ఇంకొకడు జర్నలిస్టు రాజుగాడు, ఇప్పుడు ప్రత్యేకించి సజ్జల రామకృష్ణారెడ్డి మొదలుపెట్టాడు. కొమ్మినేని మళ్ళీ కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలంట వాటిని తప్పుపట్టకపోగా అమరావతి మహిళలు సంకర జాతికి తెగకు సంబంధించిన వారని కామెంట్ చేస్తాడు. వీడు రాక్షస జాతికి సంబంధించిన వాళ్ళు అని కామెంట్ చేస్తాడు. అమరావతి మహిళల్ని మొన్నటి వేశ్యలు అన్నాడు, ఇవాళ సంకర జాతి మహిళలు అన్నాడు. సంకర జాతి అంటే రకరకాల జాతుల కలయికతో పుట్టిన వాళ్ళని తెలుగులో అర్థం. ఆ మీనింగ్ వచ్చే విధంగా వాడు కూశాడు. మరి తెలిసి కూశాడో మామూలుగా నోటి దురుసు వల్ల కూశాడో తెలియదు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి అయితే రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే చేసేసాడు. కానీ వివాదాన్ని పరిష్కరించుకొని సానుకూలంగా పోయే ఉద్దేశం ఆ నాయాలకు లేదు. ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ చేయడం చూశాం. ఆ కృష్ణంరాజు జర్నలిస్ట్ ఇంటికి తాళం వేసి బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడని ప్రచారం ఉంది. కానీ వాస్తవంలో మరి ఎక్కడున్నాడో తెలియదు. వాడి కోసం నాలుగు బృందాలుగా నా ఒక్కొక్క బృందానికి 5 మంది పోలీసులు లెక్కని గాలింపు చర్యలు మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి బయటికి రావడానికి భయపడి ట్విట్టర్లో మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఒక ట్వీట్ పెట్టి, ఎక్కడున్న ఆ ట్వీట్ ఎక్కడి నుంచి పెట్టాడు, బెంగళూరు నుంచి పెట్టాడా, తాడేపల్లి నుంచి పెట్టాడా, లేకపోతే పులివెందుల నుంచి పెట్టాడా కూడా తెలియదు. భారతీ రెడ్డి అయితే నోరు విప్పదు, ఆమె మీడియా ముందుకు రాదు, చేసేదంతా చేస్తుంది, కాముగా ఉంటది. రాబోయే అతి కొద్ది రోజుల్లో సాక్షి దినపత్రిక, సాక్షి ఛానల్ మూతపడి నాకు కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. రాబోయే కొద్ది రోజులు కేంద్ర ప్రభుత్వం దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయంలో మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.